కడప జిల్లా బద్వేల్ పట్టణం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త కొనిరెడ్డి రితీష్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా స్థానిక ప్రధాన టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గాజులపల్లి వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో 30 కేజీల కేక్ను రితీష్ కుమార్ రెడ్డి అభిమానుల సమక్షంలో కట్ చేసి అందరికీ పంచిపెట్టి యువ నాయకుని పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గాజులపల్లి వెంకట సుబ్బారెడ్డి మాట్లాడుతూ యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో ఘనంగా జరుపుకోవాలని, నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో నిండు నూరేళ్లు సిరి సంపదలతో వర్ధిల్లాలని, ప్రజలు ఆయనపై పెట్టుకున్న ప్రతి పనిని, నియోజకవర్గ అభివృద్ధిని దేవుడు ఆశీర్వదించి ఆశీస్సులు అందించాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమానికి స్థానిక నేతలు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు పండగ వాతావరణాన్ని నిర్వహించారు.
చూడండి బా శంకర్, ఇటు చూడండి. అందరూ వస్తారు. ఇటు చూడయ్యా, మళ్ళా చూస్తావు. రైట్.
అంతేలే, అంతేలే, అంతేలే.
బిగ్ బాస్ అన్న అట్నే ఆడనే నిలబడుకో.
రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని, మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే రితీష్ అన్న.
ఓకే, రెడీ మామా, మళ్ళీగా. రైట్.
ఓకేనా రా బాస్, నువ్వే chief guest.
Happy birthday to you, happy birthday to you.
రాలే బాస్, చేస్తా.
కొంచెం కొంచెం తీసుకో. స్వీట్ లేకుండా, స్వీట్ లేకుండా,
చాలే బాబా.
నేను వీడియో తీసుకుంటా నువ్వు స్వీట్ కట్టగా తెచ్చిందే కేక్ అయితే మళ్ళీ స్వీట్ కట్టకుండా ఏం పెడతావా?